Audio Jungle.
మిత్రులారా, అందరికీ సామాజిక ఉద్యమాభివందనాలు. మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం కోటపల్లి మండల పరిధిలో ఉన్నటువంటి బోరంపల్లి అనే గ్రామంలో గత 5 సంవత్సరాలుగా అక్కడి మారుమూల పల్లె ప్రజలందరూ బహుజనుల జ్ఞాన జాతర నిర్వహిస్తున్నారు. చాలా అర్థవంతంగా ఉంది. గతంలో నేను ఒకసారి వెళ్ళి ఒక వివాహాన్ని కూడా ఆ పెళ్లిలో అటెండ్ అవ్వడం జరిగింది. మారుమూల పల్లెల్లో బాబాసాహెబ్, బుద్ధుడు, పూలే, పెరియార్, అంబేద్కర్ల ఆలోచనలు తీసుకుపోయే క్రమంలో ఈ జాతర చాలా అర్థవంతమైంది.
ఏడికి వస్తున్నా?
1వ తేదీన జ్యోతిరావు పూలే దంపతులు నూతన పాఠశాల ప్రారంభించిన రోజు, అలాగే 2వ తేదీన అక్కడ ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఆటపాటల పోటీలు, 3వ రోజు మహాత్మా పూలే యొక్క జీవిత భాగస్వామి సావిత్రిబాయి పూలే చదువుల తల్లి పుట్టినరోజును చాలా ఘనంగా జరుపుకున్నారు.
లేదు అన్న, ఒక్క నిమిషం, ఒకటి అయిపోయినాక ఫోన్ చేస్తాను. సరే సరే.
అన్ని ప్రాంతాల్లో ఉన్న యువత, వివిధ యూనివర్సిటీల్లో చదువుకున్న యువత ఈ మహనీయుల స్ఫూర్తిని తీసుకెళ్లి వాళ్ళ పల్లె పల్లెల్లో ఇలాంటి విజయోత్సవాలు, సాంస్కృతిక కార్యక్రమాలు చేయడం చాలా అవసరం. ఇవి ప్రజలకి నూతన ఉత్తేజాన్ని ఇస్తాయి, చైతన్యాన్ని ఇస్తాయి, ఐకమత్యాన్ని ఇస్తాయి, ఆ గ్రామ చైతన్యాన్ని ప్రతిబింబిస్తాయి. కాబట్టి ఇలాంటి ఆల్టర్నేట్ కల్చరల్ ఫెస్టివల్స్ అందరూ జరపాలని కోరుతూ ఉస్మానియా ఉద్యమాల గడ్డ మీద ఈ పోస్టర్ 5వ పోస్టర్ని ఆవిష్కరించే అవకాశం ఇచ్చిన మన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం, అలాగే అక్కడి పూలే అంబేద్కర్ బహుజన జాతర యొక్క నిర్వాహకులకి కృతజ్ఞతలు. జై భీమ్. నేను మీ డాక్టర్ బైరి నరేష్. కలుద్దాం 1, 2, 3 తేదీల్లో మనమందరం కలిసి ఈ జాతరని విజయవంతం చేద్దాం. Thank you.
Preview. Preview.